Good morning friends, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియో ఏంటంటే గోంగూర ఎండు రొయ్యల ఇగురు. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత తగినంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక టమోటా, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎండు రొయ్యలను కూడా తలా తోక కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుని ఎండు రొయ్యలను కూడా ఉప్పు యాడ్ చేసుకుని 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పెద్ద కట్ట గోంగూరని కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఎండు రొయ్యలను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత గోంగూరను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. గోంగూర ఈజీగా మగ్గిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుని చూసారా ఫ్రెండ్స్ ఎలా మగ్గిపోయిందో, 5 మినిట్స్లో మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఆయిల్ పైకి తేరే వరకు మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ కర్రీ. తక్కువ టైంలో చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో చూసారు కదా, మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for a time.